హాయ్ అండి, నమస్తే. కొత్త డీజే మైక్ అయితే తెప్పించాను. అది క్వాలిటీ ఎలాగొస్తుంది, క్లారిటీ ఎలాగుంది అంత చెక్ చేయడం కోసమని వీడియో చేస్తున్నా. ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను ఫోన్లో రికార్డ్ చేస్తున్నా. ఇదేంటంటే ఫోన్కి కనెక్ట్ చేసుకోవచ్చు, అలాగే కెమెరాకి కనెక్ట్ చేసుకోవచ్చు. జాక్స్ ఇచ్చినారు, జాక్స్ అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి, చూపిస్తాను నేను తర్వాత. సో మనకు వచ్చినది బాక్స్ ప్యాకింగ్ ఇలాగ వచ్చిందండి. నేను అమెజాన్లో బుక్ చేసిన ఇలా ప్యాకింగ్ వచ్చింది. అన్ప్యాక్ అయితే అయిపోయింది. ఓవరాల్గా అన్ప్యాక్ చేసి ప్రస్తుతం వాడుతున్నారు. ఇదిగో ఇక్కడ పెట్టుకున్నారు చూడండి కాలర్కి డీజే. పాత డీజే సిస్టమ్ లాగానే ఇచ్చారు, కానీ ఇది చిన్నగా ఉంది సైజు, పెద్దగా లేదు, అంటే ఎక్కువ హైట్ లేదు, పొట్టిగా ఉందన్నమాట. మిగతాది పాత డీజే మామూలు మైక్ వచ్చేసి బాగా ఇంత పెద్దగా ఉంటుండే కదా, అయితే ఈ బాక్స్ చిన్నగా ఉంది, కొంచెం సైజు తగ్గించినాడు అంతే. సో ఫోన్లో రికార్డ్ చేస్తున్నా, ఎట్లా వస్తుందో చూద్దామని. నెక్స్ట్ కెమెరా కోసమని వైర్స్ ఇచ్చాడు. వైర్స్ ఎక్కడ పెట్టా చూపిస్తా ఉండండి. ఇదో సో ఒక ఛార్జింగ్ కేబుల్ ఇస్తాడు అనమాట మనకి. ఛార్జింగ్ కేబుల్ ప్లస్ కేబుల్ ఏమంటారు టీఎక్స్ టీఆర్ఆర్ సంథింగ్ ఉంటాయి కదా pins, jack pins, aux pins కేబుల్స్కి why ఉంటాయి. సో ఆ పారామీటర్స్ నాకు తెలియదు, అలాంటి కేబుల్స్ ఇచ్చారనమాట. ఇది కెమెరాకి పెట్టుకోవడానికి, ఇది ఇది కెమెరాకి పెట్టుకోవడానికి, అండ్ ఇది ఛార్జింగ్ కేబుల్. సో మనం మన దగ్గర ఉన్న ఫోన్ ఛార్జర్ ఏ దానికైనా సరే ఈజీగా ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు. ప్రస్తుతం నేను ఫోన్లో రికార్డ్ చేస్తున్నా, నెక్స్ట్ కెమెరాలో ఎట్లా వస్తుందో చూద్దాం.
ప్రస్తుతం అయితే నేను మైక్ లేకుండా మాట్లాడుతున్నా. సో ఈ బ్యాగ్లో కెమెరా ఉంది, కెమెరా తీయాలి. కెమెరా తీసి కెమెరా కనెక్ట్ చేసి ఆ తర్వాత క్వాలిటీ చూద్దామండి ఎలాగొస్తుంది. ఇది మనం మామూలుగా వ్లాగింగ్కి వాడేసుకుని కెమెరా చూద్దాం ఒకసారి.
సో ఇప్పుడు నేను కెమెరాలో నుంచి రికార్డ్ చేస్తున్నా, చూద్దాం వాయిస్ అనేది ఎలాగ వస్తుంది ఏమనేది. అయితే కెమెరా సెటప్కి ఏదైతే వైర్ ఇచ్చినాడో అది చాలా లెంత్ తక్కువ ఉందండి. ఇంకొక టూ సెంటీమీటర్స్ అట్లా లెంత్ ఉంటే బాగుండేమో అని నాకు అనిపించింది. అయితే అది కనెక్ట్ చేసుకోవడానికి అయితే సరిపోయింది, కరెక్ట్ సరిపోయింది. అంటే కొంతమంది లెంత్ ఎక్కువ ఇష్టపడిన వాళ్ళకి సరిపోతుంది, నాకు కొంచెం లెంత్ ఉంటే బాగుండేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే అక్కడక్కడ అంతా టైట్గా ఉందన్నమాట. సరే టైట్గా ఉన్నా పర్లేదు, ఏం కాదనుకోండి. చూద్దాం ఎట్లా వస్తుంది ఏమి అన్నది.
నమస్తే అండి, అంతా బాగున్నారా? నేను మీ NageshVihari. లాగ్ లేదు మిత్రమా, వ్లాగ్ మాత్రమే. అనంతపూర్ పక్కనే ఉన్న బుక్కరాయ సముద్రంలో ఈరోజు మాఘ పౌర్ణమి రథోత్సవం అయితే జరుగుతుందండి. ప్రతి సంవత్సరం మాఘ పౌర్ణమికి ఈ ఊర్లో రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది అనమాట. చుట్టుపక్కల ఉన్న పల్లెల నుంచి కాకుండా ఇక్కడ నుంచి కొంచెం దూరంలో ఉన్న పల్లెల నుంచి కూడా జనం వస్తారు. అనంతపూర్ టౌన్ నుంచి కూడా చాలామంది జనం వస్తారనమాట. పొద్దున్నే ఆల్రెడీ రథోత్సవం జరిగిపోయింది, చాలామంది జనం ఉన్నారు. నాకు ఏదో ఒక చిన్న పని ఉండడం వల్ల నేను ఈ ఊర్లో షూట్ చేయడానికి రాలేకపోయినా. సో అందుకే ఇప్పుడు వచ్చానన్నమాట, మీకు చూపిస్తాను చూడండి. అలాగే నేను కొత్త మైక్ కొన్నాను కదా, ఆ మైక్ కూడా దీంట్లో యాడ్ చేశాను ముందర, మీరు అది చూసే ఉంటారు. సో ఆ మైక్ క్వాలిటీ ఎలాగుంది ఏమి అన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే వెళ్ళి మనము రథోత్సవం ఇక్కడ టెంపుల్ దగ్గర, అక్కడ నుంచి ఊర్లో నుంచి ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూపిస్తాను. ఫ్రంట్ క్యామ్ ఫ్రంట్ కెమెరా అటువైపు తిప్పి చూపిస్తాను చూడండి ఎట్లుందో అంతా. ఇప్పుడు టైమింగ్ వచ్చేసి ఈవినింగ్ నాలుగు అవుతుంది. ఫుల్ ఉన్నారు జనం చూడండి, ఇసుకేస్తే రాలేదు అంతమంది జనము వచ్చి టెంకాయ కొట్టుకుని పోతారు అనమాట ఇక్కడ స్వామికి.
ఇప్పుడు మనం చూడబోతున్న ఈ బుక్కరాయ సముద్రం రథానికి, రథోత్సవానికి చాలా పెద్ద చరిత్రనే ఉందండి. అది మీకు నేను కంపల్సరీ చెప్పాలి. ఈ ఊరి పేరైన బుక్కరాయ సముద్రంలోనే ఆ చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఎవరి గురించి అంటే అనంతరాయలు, బుక్కరాయలు. అసలు ఈ అనంతరాయలు ఎవరు, బుక్కరాయలు ఎవరు? అనంతరాయలు, బుక్కరాయలు వచ్చేసి విజయనగర సామ్రాజ్యాధీశులు. వాళ్ళు విజయనగర సామ్రాజ్య స్థాపన చేసిన వాళ్ళు. అలాగే శ్రీకృష్ణ దేవరాయలకి పూర్వీకులు, తులు వంశాధీశులు. సో వీళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు విజయనగర సామ్రాజ్య స్థాపన అయిన తర్వాత ప్రతి ఊరిని డెవలప్ చేయాలన్న ఆలోచనతో ఈ అనంతపూర్కి వచ్చారు. అనంతపూర్కి ఇంతకుముందు ఏ పేరు ఉండేదో నాకు తెలియదు. సో అనంతపూర్కి అనంతరాయలు, బుక్కరాయలు ఇద్దరు కలిసి వచ్చి ఇక్కడ ఇక్కడ ఉన్న ఒక చిన్న ఊరు పక్కన ఒక పెద్ద చెరువు నిర్మించాలని అనుకున్నారు. అప్పట్లో ఆ రాజ్యానికి సంబంధించిన స్థలాలు ఎక్కువగా ఈ ఊరు పక్కన ఉండేవి. అందుకే ఈ ఊరు పక్కనే చెరువు నిర్మించాలి అని అనుకున్నారు. ఆ చెరువే ప్రస్తుతం మనం చూస్తున్న అనంతసాగరం చెరువు. ఆ అనంతసాగరం చెరువు ఇక్కడ కట్టించారు కాబట్టే ఈ మా అనంతపూర్కి అనంతపురం అని పేరు వచ్చింది. అది కట్టడానికి వచ్చిన ప్రజలందరూ ఇక్కడ బుక్కరాయ సముద్రంలో ఉండేవారు. అంటే కట్టడానికి కూలీలు, మేస్త్రీలు వాళ్ళందరూ వస్తారు కదా, ఆ మేస్త్రీలు వాళ్ళంతా ఈ బుక్కరాయ సముద్రంలో ఉండేవారు. అందుకే ఈ ఊరికి బుక్కరాయల పేరు మీద బుక్కరాయ సముద్రం అనే పేరు వచ్చింది. ఇది ఆ తులువంశాధీశుల చరిత్ర అన్నమాట. సరే, ఈ రథోత్సవం కథ ఏంటి అంటే, వీళ్ళు ఇక్కడ ఈ మన ఈ చెరువు కట్టడానికి వచ్చినప్పుడు కొండ మీద రాయుడు అనే కొండ మీద రాయస్వామి ఉన్న ఉండేవారంట. ఆ కొండ మీద రాయస్వామి అప్పట్లో చాలా ఫేమస్. ఆయన ఆ కొండ మీద ఉన్న రాళ్ళు ఈ చెరువు కట్టడానికి యూస్ చేసేటప్పుడు ఆయన కనిపించారంట. అప్పుడు అక్కడే ఆ కొండ మీద రాయనికి టెంపుల్ కట్టించారు అనంతరాయలు, బుక్కరాయలు. ఆ తర్వాత ఉత్సవ విగ్రహాలను కూడా ఇచ్చారు. అయితే ప్రతిరోజు ఆ కొండ మీదకి ఎక్కి అక్కడ జనాలు ఆ కొండ మీదకి ఎక్కి ఆ స్వామిని దర్శించుకోవడానికి బాగా ఇబ్బంది అవుతుందని ఆ కొండ మీద రాయని అంశతో కింద బుక్కరాయ సముద్రంలో ఇంకొక గుడి కూడా కట్టించారండి. ఉత్సవ విగ్రహాలు అక్కడి నుంచి ప్రతి సంవత్సరం మాఘమాసంలో మాఘ పౌర్ణమికి కొండ మీద రాయని దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేసుకొని, అలాగే కొండ మీద రాయనికి పూజ చేసి అక్కడి నుంచి తీసుకొని వచ్చిన ఉత్సవ విగ్రహాలను ఈ రథోత్సవంలో కూర్చోబెట్టి ఆ తర్వాత రథోత్సవం ప్రారంభం చేస్తారు. అది కొన్ని వందల సంవత్సరాలుగా వస్తున్న బుక్కరాయ సముద్రం ఆనవాయితీ అండి. ఇది ఈ బుక్కరాయ సముద్రానికి ఉన్న చరిత్ర.
అది శ్రీకృష్ణదేవరాయల వాళ్ళ ముత్తాతల చరిత్ర. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు చాలా గుళ్ళు ఈ ఏరియాలో కట్టించారండి. ఒకటి చెన్నకేశవ స్వామి గుడి అనంతపూర్ దగ్గరలో మార్కెట్ ఎదురుగానే ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఒక విష్ణువు గుడి ఉంది, అది కూడా ఆయన శ్రీకృష్ణదేవరాయలే కట్టించారు. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ బుక్కరాయ సముద్రంలో ప్రతి సంవత్సరం ఈ రథోత్సవం అక్కడి నుంచి వచ్చి ఇక్కడ నిలబెడతారు కదా, ఈ టెంపుల్ని కూడా శ్రీకృష్ణదేవరాయల వారే కట్టించారండి. ఇవన్నీ శ్రీకృష్ణదేవరాయల వారే కట్టించారు. అంతేకాకుండా శ్రీకృష్ణదేవరాయల కాలంలో బహమనీ సుల్తాన్లు శ్రీకృష్ణదేవరాయల మీదకు అటాక్ వచ్చినప్పుడు ఆయన తప్పించుకొని వచ్చి ఇక్కడ ఉండేవాళ్ళంట. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ ఉన్నాడు అని తెలుసుకున్న బహమనీ సుల్తాన్లు ఆయన మీదకు మళ్ళీ అటాక్ చేయడానికి అనంతపురం వచ్చారంట. అలా అనంతపురం వచ్చినప్పుడు ఇక్కడ దగ్గరలో గవిమఠం అని ఒక టెంపుల్ ఉంటుందండి. ఆ గవిమఠంలో శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళ రాజ్యస్తులు ఏం చేశారంటే అప్పట్లోనే తెలివి చేసి ఒక రహస్య సొరంగ మార్గాన్ని నిర్మించారు. ఆ సొరంగ మార్గం ఇక్కడ అనంతపూర్ నుంచి గుత్తికోట దాకా ఉండేదంట. ఆ ఆ శ్రీకృష్ణదేవరాయలు బహమనీ సుల్తాన్లు ఆయన మీదకి అటాక్ చేయడానికి వస్తున్నారని తెలుసుకొని రహస్యంగా ఆ సొరంగ మార్గంలో నుంచి గుత్తికోటకు వెళ్ళిపోయి అప్పట్లో సేఫ్ అయ్యారంట అండి. ఆ తర్వాత బహమనీ సుల్తాన్లు చేసిన అటాక్లో ఇక్కడున్న చాలా వరకు గుళ్ళు డ్యామేజ్ అయినాయి. కొన్ని గుళ్ళు అయితే అసలు నామరూపం లేకోకుండా అయిపోయాయి. అందులో ఒకటే అయిన మన కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం అండి. కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం కూడా చాలా ప్రసిద్ధి చెందిన ఆలయమే ఒకప్పుడు. ఆ గుళ్ళో ఉన్న శివలింగాన్ని ఏకంగా తొలిచేసి తీసుకొని పోయి పక్కనే ఉన్న కోనేరులో పడేశారు. అంత చరిత్ర మహిమ గల టెంపుల్ అన్నీ చిన్న భిన్నం చేసేశారు బహమనీ సుల్తాన్లు. ఆ తర్వాత కొద్ది కాలం తర్వాత చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఆ గుళ్ళ యొక్క విశిష్టత వైమానిక్యం తెలుసుకొని మళ్ళీ వాళ్ళు కష్టపడి ఆ గుళ్ళని పునర్నిర్మాణం చేసుకొని కొంతమంది పెద్ద పెద్దల దగ్గర పురోహితుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆ విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ చేయించారండి.
అదే అండి ఆ కొండ మీద రాయుడి చరిత్ర. నాకు తెలిసిన చరిత్ర అంతా నేను చెప్పాను. నాకు తెలిసిందే కాదు, ఓవరాల్గా ఈ ఊరుకున్న చరిత్రనే అదే అనమాట. వాళ్ళు అలాగే ఈ ఊరికి వలస వచ్చారు. స్వామి పైన కొండలో కనిపించేసరికి అక్కడ గుడి గుడి కట్టారు. ఉత్సవ విగ్రహాలను కింద తీసుకుని వచ్చి ఇక్కడ గుడి కట్టారు. అలాగే రథోత్సవం జరిపిస్తున్నారు అనమాట. అంతేనండి, ఈ వీడియో అయితే ఇక్కడితో నేను ఎండ్ చేసేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏదన్నా కావాలన్నా, ఇంక ఇన్ఫర్మేషన్ ఏదన్నా కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే మిగిలి ఉంది. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Tata, bye bye, see you and signing off from Bukkaraya Samudram.